Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏంటంటే ఎస్బీఐ క్లర్క్లో నోటిఫికేషన్ రావడమే జరిగిందనమాట. క్లర్క్ జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇవి ఏపీలో అండ్ టీఎస్లో కూడా ఉన్నాయండి. అయితే ఈ జాబ్స్కి మనం ఇప్పుడు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో step by step process video అయితే చెప్తానమాట. సో నేనైతే నోటిఫికేషన్ వీడియో అయితే చెప్పట్లేదు, జస్ట్ ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనే step by step video. How to apply video కాబట్టి కొంచెం లెంతీగానే ఉంటుంది, బట్ ఓపిక్గా చూడండి. వీడియో నచ్చితే ముందు లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి చేరుతుందన్నమాట. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అండ్ ముందుగా ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 750 రూపాయలు ఆన్లైన్లో ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఫీజు చెల్లించవలసిన అవసరం అయితే లేదనమాట. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి కంటే ముందు మీ దగ్గర ఉండవలసినవి మీ యొక్క Aadhaar card, 10th class marks memo xerox, passport size photo scan చేసి ఉండాలి, 20 నుంచి 50 KB below ఉండాలి. మీ యొక్క సిగ్నేచర్ అనమాట, ఒక వైట్ పేపర్ మీద మీరు పెన్తో సిగ్నేచర్ చేయాలి, అది 10 నుంచి 20 KB below అయితే ఉండాలి. తర్వాత మీ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనమాట, మీ ఎడమ చేతి బొటన వేలు యొక్క ముద్ర అయితే ఉండాలి, అది కూడా స్కాన్ చేసి మీరు 20 నుంచి 50 KB below అయితే ఉండాలన్నమాట. And finally hand write declaration అనమాట. ఈ డిక్లరేషన్ అనేది ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ మ్యాటర్ని మీరు రాయవలసి ఉంటుంది. ఒక పేపర్ మీద పెన్నుతో మీరు రాయవలసి ఉంటుంది అనమాట. I space name of the candidate దగ్గర మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ రాసి ఇదంతా మీరు రిటర్న్గా రాసి ఇది కూడా 50 KB below అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు స్కాన్ చేసిన కాపీస్ మీరు ఉంచుకుని ఈ అప్లికేషన్ స్టార్ట్ చేయండి. అప్లికేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది. మనకి అప్లికేషన్ అనేవి మనకి 17వ తేదీ నుంచి మొదలవుతాయి, అంటే నిన్నటి నుంచే మొదలైనవి అనమాట. అండ్ లాస్ట్ డేట్ మనకి జనవరి 7వ తేదీ వరకు ఇచ్చారనమాట. సో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా తెలియకపోతే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, మీ వల్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోగలుగుతారు. మ్యాక్సిమం మొబైల్లో కంటే కూడా సిస్టంలో ట్రై చేయండి. ఇక్కడ మనకి క్లిక్ here for registration అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క మొత్తం మనకి ఇది 6 స్టెప్పుల్లో ఉంటుంది. Basic information, photo and signature, details, preview, uploads, payment అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ఫస్ట్ నేమ్ దగ్గర మీ యొక్క పేరు 10th class marks మేము ఇందాక అడిగా కదా, అది అప్లోడ్ చేయాల్సిన పని అయితే లేదు. బట్ కానీ 10thలో మీ వివరాలు ఎలా ఉన్నాయో అదే విధంగా ఎంటర్ చేస్తారని ఇక్కడ నేను అది తీసుకోమన్నాను మిమ్మల్ని. మీ యొక్క first name, confirm first name, మీ ఇంటి పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. 10th class మెమోలో ఎలా స్పెల్లింగ్స్ ఉంటే అదే విధంగా మళ్ళీ కింద కన్ఫర్మ్ దగ్గర కూడా దాన్నే కింద ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ తప్పు ఎంటర్ చేస్తే ఇది తీసుకోదు. తర్వాత మీ యొక్క పేరు అనమాట, మీ యొక్క లాస్ట్ నేమ్ దగ్గర మీ యొక్క పేరు 10thలో ఏ విధంగా ఉందో ఆ పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అన్ని రెండుసార్లు ఇవ్వగానే ఇక్కడ ఫుల్ నేమ్ దగ్గర ఆటోమేటిక్గా మీ పేరు అంతా కనబడుతుంది, అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట ఇక్కడ. సో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ 2 సార్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఆల్టర్నేటివ్ మెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబరు, ఏదైనా ఫోన్ నెంబర్ ఇంకా ఏదైనా ఉంటే ఇవ్వండి, లేకపోతే పర్వాలేదు. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి మొత్తం టైప్ చేయవసరం, కొంచెం టైప్ చేసి ఇక్కడ డొమైన్ సెలెక్ట్ చేసుకోవాలి మనం. అంటే అది జీమెయిలా, హాట్మెయిలా, లేకపోతే ఇంకే యాహూ మెయిలా అని. మ్యాక్సిమం అందరికీ జీమెయిల్ ఉంటుంది కాబట్టి జీమెయిల్ సెలెక్ట్ చేసుకోండి. కన్ఫర్మేషన్ మెయిల్ ఐడి దగ్గర మాత్రం మీరు ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడి అండ్ ఇక్కడ రెడ్ ఎఫ్ సింబల్ పెట్టి gmail.com అని కూడా ఇవ్వాలి. ఇచ్చి ఇక్కడ కనబడుతున్న సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేసి Just save and next click చేయగానే మనకి బేసిక్ 1 అయితే కంప్లీట్ అయిపోయి సెకండ్ పార్ట్లోకి అయితే వెళ్తుందన్నమాట, ఫోటో అండ్ సిగ్నేచర్లోకి. సో సెకండ్ పేజ్ మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మనకి ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకి రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ అనేవి ఆటోమేటిక్గా మనం రిజిస్టర్ మొబైల్ నెంబర్కి రావడమే జరుగుతుంది. ఇక్కడ మనకి స్కాన్డ్ ఫోటోగ్రాఫ్ దగ్గర మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ ఇక్కడ సిగ్నేచర్ దగ్గర మీరు స్కాన్ చేసి పెట్టిన సిగ్నేచర్ని చూస్ ఫైల్స్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేసి I confirm దగ్గర టిక్ మార్క్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు పార్ట్ 2 అయితే ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయి థర్డ్ పేజ్ అయిన డీటెయిల్స్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే మీ యొక్క సర్కిల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీ వాళ్ళందరూ కూడా అమరావతి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్టేట్ అయితే అడుగుతుంది అనమాట. సో ఆ స్టేట్ దగ్గర కూడా మనం ఆంధ్రప్రదేశ్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత లోకల్ లాంగ్వేజ్ అయితే అడుగుతుంది అనమాట. ఈ లోకల్ లాంగ్వేజ్ దగ్గర తెలుగు అయితే సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు 10thలో ఇంటర్లో ఈ లోకల్ లాంగ్వేజ్ కూడా ఉందా అంటే అప్పుడు మనం ఎస్ పెట్టాలన్నమాట, మనకు ఉంటుంది కాబట్టి. తర్వాత మీ యొక్క కేటగిరీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క క్యాస్ట్ జనరల్ అయితే అంటే ఓసీ అయితే జనరల్ ఇవ్వండి. ఓసీలో మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఇక్కడ టిక్ చేయండి. ఓబీసీ అయితే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అయినా ఏమైనా సరే ఓబీసీ మీద టిక్ చేయండి. అండ్ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సబ్ క్యాస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఓసీ అనుకోండి, ఎస్సీ కమ్మ, కాప, బ్రాహ్మణ ఏదైతే అది, అలాగే ఓబీసీ అయితే ఏదైతే అది ఆ క్యాస్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత are you trained apprentice of SBI అని అడుగుతుంది అనమాట. అది నో సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి అన్ని కూడా ఎస్బీఐకి సంబంధించిన అడుగుతుంది. మీరు ఫ్రెషర్ అయితే ఇవన్నీ నోనే పెట్టుకోండి, మీకు ఎలాంటివి వర్తించవు అనమాట. ఒకవేళ మీరు కనుక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినట్లయితే దానికి సంబంధించి ఇక్కడ అడుగుతుంది అనమాట. అక్కడ మాత్రం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దగ్గర ఎస్ సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడ డిజేబిలిటీ దగ్గర, లేకపోతే నో సెలెక్ట్ చేసేయండి, పర్వాలేదు. తర్వాత ఇవన్నీ కూడా నోనే సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ యొక్క సెంటర్ అయితే అడుగుతుంది అనమాట. ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పెట్టుకోండి, తెలంగాణ కావాలి తెలంగాణ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ పెట్టగానే స్టేట్ కూడా కనబడుతుంది ఆటోమేటిక్గా 12 అని చెప్పేసి, అది మన స్టేట్ కూడా అనమాట. తర్వాత సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి ఇక్కడ ఆంధ్ర సెలెక్ట్ చేయగానే కింద ఆంధ్రలో ఉన్న డీటెయిల్స్ అని కనబడుతుంది అనమాట. ఈ విధంగా అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు గుంటూరు అండ్ విజయవాడ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దాని తర్వాత మనకి ఇక్కడ 2 సార్లు అడుగుతుంది, అంటే ప్రిలిమినరీస్కి అడుగుతుంది, మెయిన్స్కి అడుగుతుంది. ఆ రెండింటికి కూడా మీరు ఒకే సెంటర్ ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత ఇక్కడ టిక్ మార్క్ మీద సెలెక్ట్ చేసుకుని ఐడి ప్రూఫ్ ఇవ్వవలసి ఉంటుంది. ఐడి ప్రూఫ్ దగ్గర మీరు పాస్పోర్ట్ కానీ, ఆధార్ కార్డ్ కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, బ్యాంక్ పాస్బుక్ ఇవన్నీ ఏదైనా సరే ఇవ్వచ్చు అనమాట. అప్రాక్సిమేట్గా మ్యాక్సిమం అందరికీ మనకి ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ సెలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కిందకి స్క్రాల్ చేయగానే మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు as per SSC 10th class marks మెమోలో ఏ విధంగా ఉందో మీకు అదే విధంగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత జెండర్ అనమాట. మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. తర్వాత do you have twin brother and twin sister అని అడుగుతుంది. మీరు ట్విన్స్ అయితే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి సరిపోతుంది అనమాట.
తర్వాత మీరు ఒక మ్యారీడా అన్మ్యారీడా డీటెయిల్స్ అడుగుతుంది. సో ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వండి. తర్వాత father's first name, father's last name. Father first name దగ్గర ఏమో మీ 10th class marks మెమోలో మీ ఫాదర్ నేమ్ ఏ విధంగా ఉందో అలా ఇవ్వండి. అదేవిధంగా లాస్ట్ నేమ్ దగ్గర ఏమో మా ఫాదర్ నేమ్ ఇవ్వండి. మదర్స్ నేమ్ దగ్గర కూడా అంటే మదర్ ఫస్ట్ నేమ్ దగ్గర ఇంటి పేరు, మదర్ లాస్ట్ నేమ్ దగ్గర మదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇన్ కేస్ మ్యారీడ్ అయితే స్పౌజ్ నేమ్ దగ్గర మీ హస్బెండ్ నేమ్ లేదా మీరు వైఫ్ నేమ్ ఇవ్వండి. అండ్ మీరు అన్మ్యారీడ్ అయితే అది స్కిప్ చేయొచ్చు, మనకు నో ప్రాబ్లం. తర్వాత మీ యొక్క అడ్రస్ అనమాట. ఇది యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఇస్తే బెటర్. డోర్ నెంబర్ అని చెప్పేసి మీ డోర్ నెంబరు అండ్ మీ యొక్క విలేజ్, మండల్, డిస్టిక్ ఇవన్నీ ఇచ్చి స్టేట్ దగ్గర ఆంధ్ర సెలెక్ట్ చేసుకోండి. ఆంధ్ర వాళ్ళైతే, తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. పిన్ కోడ్ ఇచ్చేసి మీరు ఉంటున్న కరస్పాండెంట్ అడ్రస్ అండ్ అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటైతే ఇక్కడ టిక్ చేయండి. పైన కింద కాపీ పేస్ట్ అయిపోతాయి, లేదంటే ఇవి కూడా 2 సార్లు అయితే టైప్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ choose the address for GST invoice దగ్గర కూడా మీరు పర్మనెంట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి అప్పుడు ఆటోమేటిక్గా ఛార్జెస్ కనబడుతుంది. మన క్యాష్ని బట్టి ఇక్కడ ఛార్జెస్ కనబడతాయి. సో నేను బీసీ వాళ్ళకి అప్లై చేస్తున్నా, 750 చూపిస్తుంది. ఇక్కడ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ పేజ్లోకి వస్తుంది. అంటే మనం బేసిక్ డీటెయిల్స్ కూడా అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ డీటెయిల్స్లోకి అయితే వస్తుంది అనమాట. క్వాలిఫైయింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ లాంగ్వేజెస్ డీటెయిల్స్లోకి అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఒక గ్రాడ్యుయేషన్ ఎప్పుడు పాస్ అయ్యారు, ఆ మంత్, ఇయర్, డేట్ ఇవ్వాలి. అండ్ ఆ university and school college name and అది గ్రూప్ ఏంటి, ఆర్ట్స్ సైన్స్ ఇవన్నీ అడుగుతుంది. ఏదైతే సెలెక్ట్ చేసుకుని పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అందులో ఎంత పర్సంటేజ్లో పాస్ అయ్యారు ఇచ్చి క్లాస్ కూడా సెలెక్ట్ చేసుకోండి, ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాస్ అని చెప్పేసి. సో పీజీ ఉంటే పీజీ కూడా ఇవ్వచ్చు, ఇంకా అదర్స్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఇవ్వచ్చు. లేదంటే ఈ డిగ్రీ వరకు ఇచ్చేసినా సరిపోతుంది అనమాట అప్లికేషన్కి. దాని తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఇది కన్ఫామ్గా మ్యాండేటరీ ఫీల్డ్ అయితే కాదు. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ పెట్టి డీటెయిల్స్ ఇవ్వండి, లేకపోతే నో పెట్టి అప్లికేషన్ కంటిన్యూ చేయండి, నో ప్రాబ్లం అనమాట. దాని తర్వాత ఇక్కడ వీళ్ళు మనకి ఏమంటున్నారంటే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఇస్తారంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి. అది కావాలి అనుకుంటే మీరు ఎస్ పెట్టి ఆ స్టేటు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవన్నీ ఇచ్చుకోవాలి. లేదు ట్రైనింగ్ ఏం మనం వెళ్ళడం అవసరం లేదనుకుంటే నో సెలెక్ట్ చేసుకోండి అనమాట. తర్వాత local language of the state అని చెప్పేసి మనకి లోకల్ లాంగ్వేజ్ మన తెలుగు కాబట్టి డిఫాల్ట్గా తెలుగు ఉంటుంది. ఈ తెలుగు అనేది మనం ఖచ్చితంగా రాయడం, చదవడం, మాట్లాడడం ఈ మూడు వచ్చి ఉండాలి, అప్పుడే అప్లికేషన్ మూవ్ అవుతుంది, లేకపోతే అవదనమాట. సో తెలుగు మన లోకల్ లాంగ్వేజ్ మనకి చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చు కాబట్టి ఇక్కడ మూడు చోట్ల టిక్ అయితే చేయండి, సరిపోద్ది. నెక్స్ట్ ఇంకా తెలుగు కాకుండా ఇంకా అడిషనల్గా మనకి ఏమైనా లాంగ్వేజెస్ వస్తే అవి కూడా ఇక్కడ రాయండి. మీరు ఇంగ్లీష్ అని చెప్పేసి రాసి ఇంగ్లీష్ రాయడం చదవడం మాత్రమే వచ్చు, మాట్లాడడం రాదు అనుకోండి, అప్పుడు రీడు రైట్ మీద టిక్ చేయండి, స్పీకింగ్ వద్దు. లేదు స్పీక్ కూడా వచ్చు అనుకోండి, మూడింటి మీద టిక్ చేయండి. ఇదే తరహాలో హిందీ వస్తే హిందీ, ఇంకా తమిళ్ వస్తే తమిళ్, ఏ లాంగ్వేజెస్ వస్తే ఆ లాంగ్వేజెస్. తెలుగు కాకుండా ఇంకా మూడు లాంగ్వేజ్లు సెలెక్ట్ చేసిన అవకాశాన్ని వీళ్ళు కల్పించారు మనకి. సో డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకుని చెక్ చేసుకుని అన్నీ ఒకసారి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా నేను తెలుగు ఇంగ్లీష్ ఇచ్చాను, ఈ రెండు కూడా రాయడం, చదవడం, మాట్లాడడం మూడు వచ్చు అని చెప్పేసి. సో సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి ఒక్కొక్కసారి మరి ఒకసారి అప్లికేషన్ ప్రివ్యూ కనబడుతుంది అనమాట.
ఇక్కడ మీరు అప్లోడ్ చేసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా కనబడతాయి. ఒకటికి 10 సార్లు జాగ్రత్త చెక్ చేసుకుని కింద లాస్ట్లో వచ్చేసి కన్ఫర్మ్ అండ్ రిజిస్ట్రేషన్ కొట్టండి, కానీ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ మనకి I agree and confirm ఈ రెండు టిక్ చేయాలి. ఇందులో ఏమైనా కరప్షన్స్ ఉంటే అప్పుడు ఇది క్లిక్ చేయాలన్నమాట. కొంతమంది తెలియక 3 టిక్లు కొట్టేసి అవ్వట్లేదే అనుకుంటారు, అలా కాదండి. ఈ రెండు మాత్రం టిక్ చేయాలి. ఇది ఏంటంటే ఏమైనా చేంజెస్ ఉంటే మాత్రమే అనమాట. సో ఈ రెండు టిక్ చేసి confirm and complete registration click చేయగానే మనకి ఫిఫ్త్ స్టేజ్కి అయితే వెళ్తుంది. అదే అప్లోడ్ స్టేజ్ అనమాట. ఇంతకుముందు మీకు ఫస్ట్లో చెప్పాను నేను, left thumb impression, hand write declaration రెండు రాసి స్కాన్ చేసుకుని 50 KB రెడీగా ఉంచుకోండి అని, అవే ఇవి. సో ఇక్కడ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ని చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి మీరు ఎక్కడైతే లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ సేవ్ చేస్తున్నారో అది 50 KB below ఉండేలా చూసుకుని అప్లోడ్ చేసుకోండి. అదేవిధంగా హ్యాండ్ రైట్ డిక్లరేషన్ కూడా మీకు చూపించి ఎలా రాయాలి ఏంటని ఆ రెండు అప్లోడ్ చేసి ఇక్కడ వీళ్ళు ఇచ్చిన క్యాప్చర్ కోడ్ని ఎంటర్ చేసి సేవ్ అంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీకు పేమెంట్కి అయితే వెళ్తుంది అనమాట. పేమెంట్ మరొకసారి ఇక్కడ చూపిస్తారు వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం. వాళ్ళు ఇచ్చిన క్యాప్చర్ కోడ్ని జాగ్రత్తగా చూసి ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మీకు అది పేమెంట్ పేజ్లోకి వెళ్తుంది. అక్కడ మీరు క్రెడిట్ కార్డు వాడచ్చు, డెబిట్ కార్డు వాడచ్చు, యూపీఐ వాడచ్చు, స్కాన్ వాడచ్చు, ఎవ్రీథింగ్ అన్ని పేమెంట్స్ ఇచ్చారు వీళ్ళు, అవన్నీ కూడా వాడుకోవచ్చు అనమాట. అది పేమెంట్స్ చేయగానే మీకు సక్సెస్ అయిపోయి ట్రాన్సాక్షన్ అక్నాలజ్మెంట్ కూడా రావడం జరుగుతుంది అనమాట. దీని మీద ప్రింట్ కొట్టి ఇది ఒక ప్రింట్ అయితే తీసుకోండి. తర్వాత మళ్ళీ హోమ్ పేజ్కి వెళ్తుంది అనమాట. ఇక్కడ మీరు ఇంతకుముందు ఏం చేసాం మనం, click here for new registration అని ఈ న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి వెళ్ళాం. ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ మీకున్న రిజిస్ట్రేషన్ నెంబరు, మీకున్న పాస్వర్డ్, ఒక పాస్వర్డ్ ఫోన్ కూడా వస్తుందని చెప్పా కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేసి సెక్యూరిటీ కోడ్ ఏదైతే కనబడుతుందో ఆ కోడ్ ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ చేయగానే మీకు ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి మీరు ఫిల్ చేసిన అప్లికేషన్ని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ డాక్యుమెంట్స్ అని క్లిక్ చేస్తే మీరు అప్లోడ్ చేసిన hand write declaration and left thumb impression ఈ రెండు మాత్రమే ప్రింట్ అవుతాయి. లేదా ఈ ప్రింట్ మీరు క్లిక్ చేసినా కానీ ఇన్వాయిస్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. మీరు కట్టిన చలానా పేమెంట్ ఇన్వాయిస్ మీద కొట్టినా అదే వస్తుంది అనమాట. ఈ అప్లికేషన్ మీరు ఒక ప్రింట్అవుట్ తీసి సేవ్ చేసుకుంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ పాస్వర్డ్ ద్వారా ఫ్యూచర్లో రిలీజ్ అయ్యే అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీకు చక్కగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తానన్నమాట. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా ఎన్నెన్నో వస్తాయి. అవన్నీ రావాలంటే మీరు మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయాలి, వీడియోని లైక్ చేయాలి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా పాపం ఎంతో కొంత హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. Once again thanks for this watching. Signing out, Koti Mee Seva.